Hi viewers, welcome to R K real estate. ఇది వచ్చేసరికి నైనవరం పంచాయతీ అండి. అంబాపురం ఊళ్ళోకి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇటు వెళ్తే తాడేపల్లి, ఎలగలేరు అటు వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట. ఈ రూట్ వచ్చేసరికి గొల్లపూడి, కుమ్మరపాలెం, భవానీపురంకి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు వచ్చేసరికి ఇది కొత్తగా వేస్తున్న బైపాస్, పశ్చిమాన బైపాస్ రోడ్డు. పెద్ద ఒడ్డుపల్లి నుంచి చెన్నై టోల్గేట్కి కలిసే మెయిన్ రోడ్డు అన్నమాట. కొత్తగా వేస్తున్న బైపాస్ రోడ్డు ఈ బైపాసు. ఇక్కడ నుంచి భవానీపురం, గొల్లపూడి ఆరు కిలోమీటర్లు వస్తుంది. విజయవాడ సిటీకి బస్ స్టాండ్, రైల్వే స్టేషన్కి ఎనిమిది కిలోమీటర్ల దూరం వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి బైపాస్ రోడ్ నుంచి లోపలికండి. బైపాస్కి ఇక్కడికి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళాలి. థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ లోపలికి ఈ రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు. లోపలికి హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళాలి. మొత్తం నాలుగు వందల గజాలు. మొత్తం నాలుగు వందల గజాలండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి చూస్తున్నారు కండి లొకేషను. ఇక్కడ ఎక్కువ గోడాలకు వీటికి మాత్రమే ఇచ్చారు. ఇదేనండి రోడ్డు. మెయిన్ రోడ్ నుంచి లోపలికి హండ్రెడ్ మీటర్స్ లోపలికి రావాలి. బైపాస్ నుంచి ఇక్కడికి టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఈ రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఈ రోడ్డు నుంచి కార్నర్ ముక్క కాకుండా రెండో ముక్కనండి మంది వచ్చేసరికి. ఈ రోడ్డుకి ఇరవై అడుగుల రోడ్డు మాత్రమే అండి. ఈ రోడ్డు వచ్చేసరికి ఇరవై అడుగుల రోడ్డు మాత్రమే ఇది. ఇదేనండి ఇరవై అడుగుల రోడ్డు. డాక్యుమెంట్స్లో మాత్రం ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది. దీనికి ఎదురు పంట కాలువ అండి. దీని ఎదురు పంట కాలువ తూర్పులో ఉందండి. తూర్పులో పంట కాలువ. ఇదేనండి ల్యాండ్. చూస్తున్నారు కదా, ఈ కార్నర్ ముక్క వదిలేసింది కంచి మంది పంట కాలువ అండి. ఇది వచ్చేసరికి తూర్పులో పంట కాలువ ఉందన్నమాట. మొత్తం నాలుగు వందల గజాలు. ఇదేనండి ల్యాండ్ వచ్చేసరికి నాలుగు వందల గజాలు. వీటి డైమండ్స్ వచ్చేసరికి అరవై నాలుగు వెడల్పు, లోతు యాభై మూడు. మొత్తం నాలుగు వందల గజాలు. దీని ధర వచ్చేసరికి గజం పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నారు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని.